నమస్తే అండి, welcome to my channel artist Lakshmi Suvarchala. ఈరోజు మనం వేస్తున్న డ్రాయింగ్ ఇంకా పెయింటింగ్ sunflower అన్నమాట. sunflower లోపల ఒక కలరు, రేకులకి ఒక కలరు, కాడలకి ఒక కలరు, మొత్తం 3 colours yellow, orange, brown mix చేసుకుని ఉంటాయన్నమాట ఈ కలర్స్ అన్నీ కూడాను. మీరు అవుట్లైన్ పూర్తిగా వేసిన తర్వాత పెయింటింగ్ కూడా చేయండి. నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను. వీటికి ఏమేమి అవసరమో, ఏమేమి కలర్స్ తీసుకున్నాను, నేను ఏమేమి బ్రషెస్ తీసుకున్నాను, వాటిని ఎలా అప్లై చేస్తున్నాను అనేది మీరు వీడియో చూస్తూ ఉంటే తెలుస్తుంది. మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక మీకు అర్థం కాదండి. అందుకని వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న వాటర్ కలర్స్ నేను వాడుతున్నవండి, క్యామెల్ కంపెనీవి. 48 షేడ్స్ వస్తాయి ఇవి. దాంట్లో ఒక బ్రష్ ఒకటి ఇస్తాడు మనకి. నేను బ్రిస్టో కంపెనీ వాళ్ళవి watercolour brushes వాడతాను. అవి 4 వస్తాయి సైజులు. ఆ లావుగా ఉన్నది బ్యాక్గ్రౌండ్ యూజ్ చేస్తాను, లాస్ట్ సైజ్ అనమాట. ఇంకొకటి అదేమో నేను పెయింటింగ్ చేస్తున్నాను వాటిలో చూశారు కదా, ఆ బ్రష్ అది. ఇంకొకటి పాయింట్ బ్రష్ సపరేట్ తీసుకున్నాను నేను అవుట్లైన్ కోసం అని చెప్పి. వీటిలో సైజెస్ అంటే నెంబర్స్ ఉంటాయండి, 4, 2, 4, 6 అలా ఉంటాయి. మనం బొమ్మ వేసే సైజుని బట్టి మనం బ్రష్ తీసుకోవాల్సి వస్తుంది. పర్టికులర్గా ఒక నెంబర్ అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు మనము. అక్కడ ఏ ఏ మనం వేసే బొమ్మలో ఆ ఏరియాని బట్టి మనం తీసుకోవాలన్నమాట. ఇందులో షేడ్స్ చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. ఒక్కొక్క షేడ్లో 3, 4 అలా వచ్చినాయి అన్నమాట.
చాలా స్మూత్గా ఉంటాయి ఈ కలర్స్. బ్లూ కలర్, గ్రీన్ కలర్లో red colour shades, yellow colour shades ఎక్కువ ఉన్నాయన్నమాట. బ్రౌన్లోను ఎల్లోలో ఒక 4 ఇచ్చారు. ఎక్కువ మిక్స్ చేసుకోకుండా సరిపోతుంది. ఇలా మనం మిక్సింగ్ కోసం అని చెప్పి ఈ ప్లేట్స్ తీసుకుంటామండి. ఇది వాటర్ కలర్స్ యూజ్ చేసుకున్నాను. టిష్యూ పేపర్ ఒకటి తీసుకుంటాను. వాటర్ బ్రష్ ఎక్కువ అబ్జర్వ్ చేసిందంటే కనుక తీసేసుకోవటానికి. ఇప్పుడు పెయింటింగ్ చేద్దాం మనం. కలర్ మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఎల్లో కలర్ మిక్స్ చేస్తున్నాను sunflower రేఖల కోసం. వాటర్ తీసుకొని కలర్లో వన్ డ్రాప్ తీసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు చూడండి, నేను ఒక్కొక్క రేఖలో ఎల్లో కలర్ బ్రష్ తోటి చాలా స్మూత్గా ఎలా వేస్తున్నాను. మధ్యలో పేపర్ వైట్ వదిలేస్తున్నాను కొద్దిగా ఎఫెక్ట్ కోసం అనమాట. చాలా తక్కువ అనమాట, కనిపించినట్టుగా అలాగ. ఒక్కొక్క రేఖని చాలా జాగ్రత్తగా వేయాలి. ఒక రేఖ కింద ఒకటి అలా ఉన్నాయి కదా, బయటికి రాకుండా నీట్గా హ్యాండ్ కంట్రోల్ చేసుకొని బ్రష్ తోటి పెయింటింగ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, నేను అన్నీ కూడా ఒకే లెవెల్లో వేస్తున్నాను. ఎక్కువ తక్కువ అనేది ఉండకూడదు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, అంతా అంటే లెంత్ ఎక్కువ అయిపోతుందని. చాలా జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు బ్రౌన్ కలర్ తీసుకుంటున్నానండి మధ్యలో వేసుకోవటానికి. ఫస్ట్ లేయర్ అప్లై చేస్తున్నాను.
కొంచెం డార్క్గా తీసుకుని మళ్ళీ మధ్యలో అప్లై చేసుకోవాలి. 2 షేడ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో మనకు ఉన్న డార్క్నెస్ ఎక్కడ కావాలో అక్కడ దాన్ని బట్టి అప్లై చేసుకోవాలి. కలర్ ఎక్కువ వచ్చిందని టిష్యూకి తీసేసానండి. వాటర్ ఎక్కువైతే మళ్ళీ అక్కడ మొత్తం స్ప్రెడ్ అయిందంటే పేపర్ పాడైపోతుంది. ట్యాప్ చేస్తున్నాను బ్రష్ తోటి, రుద్దట్లేదు. అప్లై చేసేటప్పుడు చూడండి. ఇప్పుడు ఇంకో లేయర్ మళ్ళీ అప్లై చేస్తున్నాను డార్క్ కలర్లో. ట్యాప్ చేస్తున్నాను అనమాట. బాగా డార్క్ తీసుకొని ట్యాప్ చేస్తూ వేస్తున్నాను. ఇప్పుడు ఆరెంజ్ కలర్ లైట్గా తీసుకుంటున్నానండి. ఆ ఎల్లో కలర్లో మిక్స్ చేసి లోపల షేడింగ్స్ ఇస్తున్నాను. ఒక రేక్ కింద ఒక రేక్ కనిపించేటప్పుడు డార్క్నెస్ కనిపిస్తుంది. Sunflower yellow and orange colour mix అయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇంకో షేడ్ ఇస్తున్నాను. నేను బ్రష్ మార్చాను, మీరు చూసారు. ఇప్పుడు పాయింట్ బ్రష్ తీసుకుంటున్నాను. రేఖ అడుగు భాగాన నీడ వచ్చేలాగా కొంచెం డార్క్గా వేస్తున్నాను. ఒక లైన్ వేస్తున్నట్టుగా వేస్తున్నాను అనమాట రేఖ లోపల కూడాను. రియల్ ఫ్లవర్ ఎలా ఉంటుందో అప్పుడు అలా మనకి కనిపిస్తుంది. ఏమేం కలర్స్ వాడుతున్నామో అనేది మనకు గుర్తు కోసం ఉంటుంది. పైన ఒక సైడ్కి ఏమేం కలర్ వాడుతున్నామో బ్రష్ తోటి ఒక స్ట్రోక్ ఇచ్చుకోండి, గుర్తుంటుంది. అలాగ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశానండి. ఇక ఫస్ట్ చూపించాను కదా, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. డార్క్ లైట్ షేడ్ ఇస్తూ ఫ్లవర్ ఫినిష్ చేస్తున్నాను. ఇంకా నేను ఇప్పుడు డార్క్ బ్రౌన్ తీసుకుని లాస్ట్ లేయర్ వేస్తున్నానండి మధ్యలో. ఎల్లో ఒకసారి అప్లై చేశాను. ఎల్లో, ఆరెంజ్, రెడ్ యూజ్ చేసాం ఇప్పటి వరకు మనం. ఇప్పుడు కాడ భాగంలో లైట్ గ్రీన్ వేస్తున్నానండి, parrot green. First parrot green apply చేసిన తర్వాత ఇంకొంచెం డార్క్ షేడ్ తీసుకుంటాను. అది కొంచెం థిక్గా తీసుకోవాలండి, వాటర్ ఎక్కువ తీసుకున్నా. తర్వాత లీఫ్కి లోపల ఎడ్జెస్ నుంచి లోపలికంటూ బ్రష్ తోటి చాలా నిదానంగా అప్లై చేసుకోవాలి కలర్ని. లోపల భాగంలో నుంచి అప్లై చేసుకోవాలి. మధ్యలో వైట్ షేడ్ వదిలేయాలి, అది లైటింగ్లా ఉంది. సేమ్ ఇటువైపు కూడా అంతే అండి. తర్వాత డార్క్ షేడ్ మళ్ళీ ఇస్తున్నాను ఇంకో లేయర్ లాగా. కొంచెం థిక్గా తీసుకొని కలరు కాడకి అటు సైడ్కి ఇటు సైడ్కి అప్లై చేస్తున్నాను. లీఫ్కి ఇప్పుడు అవుట్లైన్ వేస్తున్నాను. చాలా సన్నగా పట్టుకుని వేయాలండి బ్రష్ని, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇంకొకసారి అప్లై చేస్తున్నాను ఎడ్జెస్కి గ్రీన్ కలర్ని. సేమ్ ఇటు సైడ్ లీఫ్ కూడా అంతే అండి.
ఒక 4 కలర్స్ యూజ్ చేసాం మనం. Yellow, orange, brown and green, light green, dark green అనమాట. గ్రీన్లో వీటితోనే సన్ఫ్లవర్ మనకి కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇప్పుడు ఎంత అందంగా ఉందో. నాకు ఇంకొకసారి వేస్తే బాగుంటుంది అనిపించింది, మళ్ళీ కొంచెం డార్క్ చేస్తున్నాను. అంతే అండి, చాలా బాగా కుదిరింది కదా. Okay, thank you.